Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా కీసర మండలం బాల వికాస్ కేంద్రంలో నిర్వహించిన ఇంపల్స్ సోషల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ఈ తరం యువకులు పారిశ్రామిక రంగంలో ఎదగాలని, కొత్త కొత్త ఆలోచనలతో పారిశ్రామిక రంగంలో ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఇలాంటి కార్యక్రమం వల్ల యువకులకు పారిశ్రామికంగా ఎదగాలనే ఆలోచన ఉంటుందని, దేశ భవిష్యత్తు భావి తరాలపై ఉందని ఆమె తెలిపారు.
వాల్స్ చిన్న బ్లోవర్తో ప్రెషర్ క్రియేట్ చేసి దాని నుంచి నీళ్ళు ఇక్కడ తీస్తుంది. దీంట్లో మనకి ఇక్కడ దీని లోపల మనకి పాలీప్రొపిలీన్ బీడ్స్ అని ఉంటాయి.
అండ్ మళ్ళీ ఒక మనిషి అక్కడ ఉండే పని ఏం అక్కర్లేదు. అంటే ఆటోమేటిక్గా అదే వెళ్ళి అదే తీసి అదే చూసి రోబోట్. వీడియో కూడా ఇలా ఉంటుంది కదా, ఇలా చూసి మనం తీసేస్తాం.
I request our President Indira Reddy Garu to give memento and shawl to all of you.
పెద్ద ఎత్తున వచ్చి అది ఒక మంచి పెద్ద హబ్గా తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే టెక్స్టైల్ పార్క్ నడుస్తూ ఉంది వరంగల్లో, మీకు తెలుసు. కాబట్టి మీరు వస్తే మాకు కూడా హ్యాపీ. మా దగ్గర ఉన్నటువంటి నిరుద్యోగ పిల్లలు ఎవరైతే చదువుకోని వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఉద్యోగాలు లేక చాలా మంది మరి ఏ పని చేసుకోలేకుండా ఉంటా ఉన్నారు. కాబట్టి మీరు బాగా మరి మంచి మంచి కంపెనీలు పెట్టాలని, మంచి ఉద్యోగాలు కూడా మా పిల్లలకు ఇవ్వాలని, మీకున్న సమస్యలు ఏమైనా ఉంటే ఆ ప్రభుత్వ ప్రతినిధులుగా మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మరి మాకు కూడా మీ సహకారం ఎల్లవేళలా ఉండాలి, మరి మా సహకారం కూడా మీకు ఉంటుందని తెలియజేసుకుంటూ, మనందరికీ కూడా బాల వికాస వాళ్ళ సహకారం పెద్ద ఎత్తున ఉండాలని కోరుకుంటూ, మరి నన్ను ఆహ్వానించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.